హాయ్ ఎవ్రీవన్, 10వ తరగతిలోని తెలుగు వాచకంలో గల జీవన భాష్యం ఆచార్య సింగిరెడ్డి నారాయణరెడ్డి గారి kaviparichayam తెలుసుకుందాం. ఈయన 1931 నుండి 2017 వరకు జీవించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా హనుమాజీపేట గ్రామంలో జన్మించిన ఆచార్య సింగిరెడ్డి నారాయణరెడ్డి ప్రముఖ కవి, గొప్ప వక్త, సాహితీ పరిశోధకుడు, బహుభాషావేత్త, ప్రయోగశీలి. ఈయన నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, మధ్యతరగతి మందహాసం, ద్విపదులు, ప్రపంచపదులు మొదలైన 70కి పైగా కావ్యాలు రాశారు. సినిమా పాటలకు సాహితీ గుబాళింపులను అద్దిన రసహృదయుడు సినారే. ఆధునికాంధ్ర కవిత్వము సంప్రదాయములు ప్రయోగాలు అన్న వీరి ప్రామాణిక సిద్ధాంత గ్రంథం ఎందరో పరిశోధకులకు ఆదర్శం అయింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖలో ఆచార్యుడుగా, అధికార భాషా సంఘం అధ్యక్షుడుగా, అదేవిధంగా అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయానికి, తెలుగు విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా, వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. రాజ్యసభ సభ్యులుగా, ఆంధ్ర సారస్వత పరిషత్తు అధ్యక్షులుగా సేవలందించారు. భారత ప్రభుత్వం వారిచే పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించబడ్డాడు. విశ్వంభర కావ్యానికి జాతీయ స్థాయిలో అత్యున్నత సాహితీ పురస్కారమైన జ్ఞానపీఠ్ అవార్డును అందుకున్నారు. శబ్దశక్తి, అర్థయుక్తి సినారే కళానికి గళానికి ఉన్న ప్రత్యేకత. Thanks for watching. Next వీడియోతో ఇంకొక కవి పరిచయంతో మళ్ళీ కలుద్దాం. Like, share, subscribe. Thanks for watching.